శ్రీవరాహ అవతారం బ్రహ్మదేవుడు ఈ అఖిల జగత్తును రూపకల్పన చేసి స్వయంభూమను ప్రజాభివృద్ధి చేయుటకు నిర్ణయించుకున్న సమయమున మహాప్రళయం సంభవించి భూమండలం మొత్తం కొట్టుకుపోయి సముద్రపు అడుగు భాగాన్ని చేరింది స్వయం భూమను ప్రజాభివృద్ధి చేయుటకు ప్రాణికోటి జీవించుటకు ఆధారభూతమైన భూమి లేకుండా పోయినందుకు బ్రహ్మదేవుడు ఎంతో విచారిస్తూ చేయునది లేక ధ్యానంలో నిమగ్నుడై శ్రీహరిని ప్రార్థించాడు శ్రీ మహావిష్ణువు కరుణించి భూమికి ఒక ప్రత్యేకమైన వాసన ఉంటుంది ప్రస్తుతం భూమి మహాసముద్రంలో మునిగిపోయింది ఆ వాసనను అన్వేషిస్తూ భూమి జాడను తెలుసుకోవాలి అట్టి శక్తి వరాహానికి అధికంగా ఉంటుంది కాబట్టి ధ్యాన సముద్రంలో మునిగిన బ్రహ్మదేవుని ముక్కు రంధ్రాల నుండి బొటనవేలు పరిమాణంలో ఒక తెల్లని వరాహం పిల్ల పుట్టుకొచ్చింది అది తెల్లటి కాంతితో అలరారుచున్నది మరీచుడు మొదలైన ముని పుంగవులు చూస్తుండగానే ఆకాశానికి ఎగిరిపోయి క్షణంలో ఏనుగంత ప్రమాణం పెరిగి చూసేవారికి అద్భుత ఆశ్చర్యాలు కలిగించింది చక్ర గదాది విష్ణు బ్రహ్మల తేజస్సుతో ప్రకాశిస్తున్న ఆ సుందర వరాహ రూపాన్ని చూసి బ్రహ్మాది దేవతలు మునులు శ్రీహరే ఇలా వరాహ రూపాన్ని అవతరించడం తెలుసుకొని వేద మంత్రాలతో స్థుతించారు సమస్త జీవకోటికి ఆధారభూతమైన భూమి సముద్రంలో మునిగిపోవటం చూసి దానిని పైకి తేవటానికి శ్రీహరి ఈ అవతారం ఎత్తాడు అని బ్రహ్మాది దేవతలు కొనియాడారు దక్ష ప్రజాపతి కుమార్తె దితి ఆమె కశ్యపుణ్ణి పెళ్లాడింది ఆ దంపతులకు హిరణ్య కశ్యపుడు హిరణ్యాక్షుడనే ఇద్దరు కుమారులు కలిగిరి ఆ సమయమున భయంకరమైన ఉపద్రవాలు సంభవించినవి పర్వతాలు కంపించినవి ఉరుములు మెరుపులతో భయంకరమైన పిడుగులు పడ్డాయి ఆ ఇద్దరు కుమారులు పర్వతాకారులు తండ్రి అయిన కశ్యపుని వద్ద పెరిగి పెద్దవారైనారు వీరిద్దరూ రాక్షసులకు రాజులై లోకంలో అతి దుర్మార్గులై తిరుగుచుండరి బలగర్వంతో వరగర్వంతో వెర్రవీగుచ్చు లోకాలను పీడించసాగారు దేవతలను మునులను బ్రాహ్మణులను ఎన్నో రకాలుగా బాధిస్తూ యజ్ఞ యాగాదులను చెడగొడుతూ సర్వదైవ కార్యాలను ధ్వంసం చేస్తూ లెక్కలేదని పాపకార్యాలు చేశారు చేస్తున్నారు ఆ దుర్మార్గుల ఆగడాలను ఆపే శక్తి ఎవ్వరికీ లేకుండా పోయింది ఒకసారి హిరణ్యాక్షుడు మదగర్వంతో ఎల్లప్పుడూ ఏదో దుష్టకార్యాల తలపెట్టి ప్రతి వారిని హింసించసాగాడు పర్వత సమానుడైన హిరణ్యాక్షుడు పెద్ద గద చేతబుని విజయ విహారం చేస్తూ విచ్చల విడిగా సంచరిస్తూ నాతో తలపడేవాడు ఈ జగత్తులోనే లేడు అని విర్రవీగేవాడు ఒకసారి దేవతల వద్దకు వచ్చి మీలో ఎవరైనా సరే నాతో యుద్ధం చేసి గెలవండి అని సవాల్ చేస్తూ ఉండేవాడు వాడి భీకర రూపం చూసి దేవతలు దాక్కునేవారు హిరణ్యాక్షుడికి ఏమి చేయాలో తోచుబడి కాక సముద్రంలో ఉన్న వరుణదేవుడి రాజధాని అయిన విభావరిపురం చేరుకున్నాడు అక్కడికి వెళ్ళి వరుణుణ్ణి యుద్ధానికి రమ్మన్నాడు అంతట వరుణుడు దానవ మహారాజా నీతో యుద్ధం చేసి పోరాడే శక్తి నాకు లేదు నీతో యుద్ధం చేయగల వీరుడు ఒకే ఒక్కడున్నాడు అతడే శ్రీమహావిష్ణువు ఆయన దగ్గరకు వెళ్ళు నీకు అతడు సరైన జోడి అని చెప్పాడు హిరణ్యాక్షుడు పళ్ళు పటపటా కొరుకుతూ ఏమిటి నాకు సరి జోడి శ్రీహరా ఎక్కడున్నాడు వాడు అని ఎన్నో దుర్భాషలాడి శ్రీమహావిష్ణువుని వెతకసాగాడు శ్రీహరి పాతాళంలో ఉన్నాడని నారదుని ద్వారా తెలుసుకొని హిరణ్యాక్షుడు పాతాళానికి బయలుదేరాడు శ్రీమన్నారాయణుడు నీటిలో మునిగిపోయిన భూమండలాన్ని కాపాడుటకు మహాపర్వతం అంత పెరిగిపోయాడు అంతలో దిక్కులు అదిరేటట్లు ఆకాశం చిల్లు పడేటట్లుగా గర్జిస్తూ సముద్ర జలాలను చీల్చుకుంటూ పాతాళంలో భూమిని చేరాడు ఆ పాతాళంలో కొండలను పిండి చేయిచు బ్రహ్మాండ బాండములను పగులునట్లుగా తన కోరలతో గుచ్చుతూ సప్త సముద్రంలో ఇంకిపోవునట్లుగా మట్టిని ఎగజిమ్ముతూ తన కురచ తోకను గుండ్రంగా తిప్పుచు అచట మట్టిలో కూరుకుపోయిన భూమిని తన కోరలపై పెట్టుకొని పాతాల నుండి పైకి రావటానికి ఉపక్రమించాడు అప్పుడే పాతాలంలో ప్రవేశించిన హిరణ్యాక్షుడు వరాహ రూపంలో ఉన్న శ్రీ మహావిష్ణువును చూసి అడవులలో సంచరించవలసిన వరాహం పాతాలంలో ఉన్నదేంటి వీడేనేమో శ్రీహరి అనుకొని ఓరి శ్రీహరి పంది రూపం దాల్చి పాతాలంలో దాక్కున్నావా ఈనాడు నీకు నా చేతుల్లో చావు మూడింది రా నాతో యుద్ధం చేయి రా గదాదండంతో నీ సరస్సును ఖండిస్తాను అని పెద్ద పెద్ద రంకెలు వేస్తూ ఆవేశంతో శ్రీహరి వైపు రాసాగాడు కానీ శ్రీహరివేమి పట్టించుకోకుండా భూమిని తన కూరలపై నిలిపి పైకి రావడానికి ప్రయత్నిస్తున్న వాడిని హిరణ్యాక్షుడు అడ్డగించి ఓరి పిరికి పంద నా మాటలు ఏమి పట్టించుకోకుండా యుద్ధానికి రమ్మంటే రాకుండా మారు మాట్లాడకుండా తప్పించుకొని పైకి పోదామని ప్రయత్నిస్తున్నావా నీవు వీరుడవైతే నాతో యుద్ధం చేయి ఆ భూమి మొత్తం నా సొంతం నన్ను ఓడించి దానిని తీసుకెళ్ళు అని ఎన్నో అనరాని మాటలు అని ఆ భూమి నా సొంతం నన్ను ఓడించి దానిని తీసుకెళ్ళు అని శ్రీహరిని అడ్డగించాడు అంతటా శ్రీహరి భూమిని పక్కనే ఉంచి హిరణ్యాక్షిని పై యుద్ధం చేయటకు సన్నద్దుడయ్యాడు హిరణ్యాక్షుడు అతి భయంకరాకారుడై పెద్దగా రంకెలు వేస్తూ తన గదను విష్ణుమూర్తి వక్షానికి తగులునట్లుగా విసిరాడు అది శ్రీహరిని తాకి అంతే వేగంతో వెనక్కు పరిగెత్తింది గదా దాటికి విష్ణు కాస్త కూడా చెలించలేదు వాడు మళ్ళీ గదను గిరగిరా తిప్పి ఇంకా రెట్టింపు వేగంతో శ్రీహరి మీదకు విసిరాడు ఈసారి శ్రీహరి తన గదతో దాన్ని వెయ్యి వక్కలుగా చేశాడు ఈసారి పెద్ద సోలాన్ని విసిరాడు దాన్ని శ్రీహరి తన చక్రాయుధంతో ముక్కలు ముక్కలుగా నరికాడు ఈ విధంగా ఇద్దరు భయంకర యుద్ధం చేయసాగారు చివరకు వరాహస్వామి ముందు హిరణ్యాక్షుడు తాళలేకపోయాడు శ్రీహరి తన చక్రంతో ఒక్క వేడున అతడి మెడ నరికివేశాడు వాడు హాహాకారాలు చేస్తూ నేలగూలాడు వరాహమూర్తి హిరణ్యాక్షుడి సంహరించిన తర్వాత అతని రక్తధారలతో తడిచిన మోముతో భూమిని తన కోరలపై నిలిపి నీటిపైకి వచ్చి భూమిని నీటి ఉపరితలాన్ని నిలిపి మణిమయ భూషణాలతో బంగారు కవచంతో శేంకు చక్ర గదా దివ్య ఆయుధాలతో తన నిజరూపాన్ని ధరించాడు శ్రీమన్నారాయణుడు శ్రీ యజ్ఞవరహమూర్తిగా అవతరించి సముద్ర గర్భమున పడిన ఈ భూమండలాన్ని కాపాడి సమస్త జీవరాశిని రక్షించాడు ఈ విధంగా శ్రీ వరాహ అవతారం పరిసమాప్తమైంది ఎవరికైనా భూమికి సంబంధించిన సమస్యలు కానీ ఏమైనా ఉంటే శ్రీ వరహస్వామి దేవాలయానికి వెళ్ళి దర్శనం చేసుకున్నట్లయితే వారికి భూ సంబంధిత సమస్యలు తీరతాయి అని ఈనాటి నుండో ఉన్న నమ్మకం ఎవరికైనా అలాంటి సమస్యలు ఉంటే తప్పక శ్రీ వరహస్వామి దేవాలయాన్ని దర్శనం చేసుకోండి మన విజయవాడలో అయితే కృష్ణాంతి నదికి అవతల ఉన్న నున్న పైన ఒక భూవరాహస్వామి గుడి ఉంది మరొకటి మాములుగా మనం తిరుపతి వెళ్ళినప్పుడు వరాహస్వామి దేవాలయం ఉంది ఇంకా బెంగళూరు సమీపంలో కూడా రెండు భూవరాహస్వామి దేవాలయాలు ఉన్నాయి ఇంకా చాలా ఉండే ఉంటే నాకు తెలిసినవైతే ఇవి తప్పక సమస్యలు సం భూ సంబంధిత సమస్యలు ఉన్నవారు వరాహస్వామి దేవాలయాన్ని భూవరాహస్వామి దేవాలయాన్ని దర్శనం చేసుకొని ఆయన ఆశీస్సులు పొందండి థ్యాంక్ యూ ఇక ఈ వీడియోలు మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సపోర్ట్ చేయండి లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి థ్యాంక్ యూ